అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంకారు ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణ కుమార్ గారి ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే మేడం నమస్తే మ్యామ్ మనకు తెలిసిందే రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి లండన్ కు వెళ్ళడానికి అంటే పదిహేడు పద్దెనిమిది తారీఖులో లండన్ వెళ్ళాలి కూతురు చూడాలి తర్వాత తిరిగి నేను జూన్ ఫస్ట్ ఆర్ మే థర్టీ ఫస్ట్ కు వస్తాను అంటూ కోర్టు ని ఆశ్రయించారు ఈ నేపథ్యంలో సిబిఐ కోర్ట్ వెళ్ళడానికి వీల్లేదు అంటూ కూడా జగన్ కి గా మాట్లాడుతుంది అసలు ఏంటి ఏం జరుగుతుంది ఎందుకు సిబిఐ వాళ్ళు జగన్ లండన్ వెళ్ళడానికి అనుమతించట్లేదు అంటే ఇప్పుడు ఎన్నికల్లో తనకు వ్యతిరేక పవనాలు వేస్తున్నాయి అనేది అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డికి ఆయనకే అర్థమైంది ప్రపంచానికి అర్థమైంది ప్రపంచానికి కూడా అర్థమైంది కాబట్టి నిన్న ఎలక్షన్లో సీన్ అంతా చూసాం మనం అయితే ఇది ఊహించారు ముందే ఏ రోజైతే కూటమి పోటీ చేస్తుందో కూటమి మీద తను పోటీ చేస్తున్నాడో ఆ రోజే అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డికి నేను ఒక గడ్డు పరిస్థితిని ఎదుర్కోబోతున్నాను ఇంకొకరు ఎవరైనా చంద్రబాబు నాయుడికి తోడుగా వచ్చారు అంటే తన పని చాలా కష్టము అనేది తెలిసే ముందు నుంచి సింహం సింగిల్గా వస్తుంది మాలాగా మీరు సింగిల్గా రండి అని రెండో వాళ్ళని డిక్టేట్ చేసేలాగా మాట్లాడ మాట్లాడాడు మొదట్లో మొదట్లో అసలు ఎందుకు మీరు కలుస్తున్నారు మీరు నక్కలో తోడేళ్ళు మీరు గుంపులు గుంపులుగా వస్తారు పందులే గుంపులుగా వస్తాయి అని సోషల్ మీడియాలో వంద మాటలు విన్నాం మనం ఇలాంటి మాటలే కొంచెం ఇటు అటుగా జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడింది మనం విన్నాం అయితే ఆయన ఉద్దేశం ఏంటి అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎంతమంది చీల్చుకుంటే అంత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకే మంచిది వాళ్ళు సేఫ్ కండిషన్లో ఉంటారు అంటే వాళ్ళు వాళ్ళకి క్షేమకరం అది అందుకని ఏం చేస్తారు అంటే ఎవరైతే ఓట్లు చీల్చగలరో ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ప్రధాన పార్టీలు కాకుండా వాళ్ళని వీళ్ళే బరిలో ది దించుతారు ఒకే పేరు ఉన్న వాళ్ళని ముగ్గురు నలుగురిని పెట్టడము కన్ఫ్యూజ్ చేయడానికి అనమాట ఇలా చేసిన పరిస్థితుల్లో తను తన పరిస్థితి ఏంటో తనకు అర్థమైంది కాబట్టి లండన్ వెళదాము ప్రశాంతంగా గెలిస్తే వద్దాము ఓడిపోతే అక్కడ ఉందాము అనే ఒక వాతావరణం అయితే జగన్మోహన్ రెడ్డిలో కనిపిస్తుంది అంతకుముందు కూడా తను ఒక మాట అన్నాడు నాకేంటి ఓడిపోతే నాలాంటి వాడిని వద్దనుకున్నందుకు మీకే నష్టం అన్నట్లు ఇవన్నీ కాపీ డైలాగులు అనమాట అన్ని కాపీ పేస్ట్లు మనకి తెలంగాణలో ఏ మాట మాట్లాడితే కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆంధ్రాకి ఇప్పుడు ఎగ్జిబిషన్ ఉంటుంది కదా హైదరాబాద్లో ఎగ్జిబిషన్ పెట్టిన తర్వాత ఈ ఈ హైదరాబాదులో ఎగ్జిబిషను ఇక్కడ అయిపోయిన తర్వాత విజయవాడ వెళ్తుంది విజయవాడ తర్వాత ఇంకో ఊరు అట్లా అనమాట అలా ప్రయాణిస్తూ ఉంటాయి డైలాగ్స్ బా బా బాబు చిన్నపిల్లవాడు కదా అందుకని చెప్పి బాబాయ్ మాట్లాడిన మాటల్ని అనుకరిస్తూ ఉంటాడు లేకపోతే అంత నాలుగు పొడుగు మాటలు దేనికి రెస్ట్ తీసుకుంటావు రెస్ట్ ఇప్పుడు ఇప్పుడు నీకు రెస్టే ఇస్తున్నారు ప్రజలు రెస్టే తీసుకోవడం ఇక రేపటి నుంచి అయితే సిబిఐకి డౌట్ వచ్చింది ఇప్పుడు రేపు పొద్దున సిబిఐ కనుక వేయలేదనుకోండి ఇప్పుడు ఆయన నేను వేరే వేరే దేశం వెళ్తాను అని అప్లై చేసుకున్నప్పుడు నువ్వెందుకు అడ్డుపడలేదు అని సిబిఐని ప్రశ్నిస్తుంది సుప్రీంకోర్టు అందుకోసం అసలు ఈయన అప్లై చేసుకోవాల్సినంత అగత్యం ఏమొచ్చింది ఇప్పుడు మీరు కానీ నేను గానీ ఇంకొకళ్ళు కానీ వేరే దేశం వెళ్ళాలి అంటే ఎవరిని పర్మిషన్ అడగక్కర్లా కానీ ఈయనకైతే ఈయన కేసుల్లో ఉన్నాడు కాబట్టి కేసుల్లో ఉన్నాడు కాబట్టే ఈయన పర్మిషన్ అడగాల్సి వచ్చింది ఇంకొక విషయం ఏంటంటే ఈ సిబిఐ కోర్టు ని ఆశ్రయించడానికి రీజన్ ఏం చెప్పడం అంటే లండన్ ఎందుకు వెళ్తున్నాను ఎందుకు వెళ్ళాలి అనుకుంటున్నాను అంటే కూతుల్ని చూడటం కోసం నేను వెళ్ళాలనుకుంటున్నాను అనుకుంటున్నాను అని చెప్పేసి అన్నారు ఇంకొక విషయం ఏంటంటే నిన్ను ఓటు వేయడానికి ఇద్దరు కూడా లండన్ నుండి ఏపీకి వచ్చారు మరి ఏపీకి వచ్చిన విషయం మనం మీడియా ఛానల్స్ ఛానల్స్ లో కూడా వారి కూతుర్ని మనం చూసాం ఏంటి లండన్ లండన్ కి కూతుర్ల కోసం వెళ్తున్నారంటే కూతుర్లే ఇక్కడ ఉన్నప్పుడు మరి ఆయన లండన్ కి దేనికోసం వెళ్తున్నట్టు అదే కదండి చల్లకొచ్చి ముందు దాటం ముంతదా ముందు దాచారు అంటే అర్థం అది ఆయన ఏదో నేను ఏమైనా చేయగలను కోర్టులను ఏ మార్చగలను ప్రజల్ని ఏ మార్చగలను ప్రతిపక్షాల నోర్లు మూయించగలను నేను ఏమైనా చేయగలను సమర్థుణ్ణి అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటాడు అసలు పిల్లల్ని చూడటానికి వెళ్ళాలి అంటే పిల్లల్నే ఇండియా వస్తారు పిల్లలే ఇండియా వస్తారు నీకు ఒకటి గుర్తుంటే జగన్మోహన్ రెడ్డి నేను ఈరోజు అడుగుతున్నాను ఎవరి తరఫున కోడికత్తి సీన్ తరఫున అడుగుతున్నాను నీకు ఒక్కసారి ఎన్ఐఏ కోర్టుకెళ్ళి ఒక్క వాంగ్మూలం ఇవ్వటానికి నీకు తీరిక దొరకలేదు కానీ లండన్ మట్టుకు ఒక సొంత విమానం వేసుకొని ప్రైవేట్ ఫ్లైట్ వేసుకొని లండన్ తిరిగి రావటానికి నీకు తీరిక దొరికింది అదేమంటే నా కూతుళ్ళు గ్రాడ్యుయేషన్ ఫంక్షన్ అవసరమైన ఫంక్షను అది మళ్ళీ మళ్ళీ తిరిగి రాదు దాన్ని ఎవ్వరు కాదనట్లేదు కానీ మరి కోటిక సీన్ సంగతి ఏంటి అంటే కోడికత్తి సీన్కి ఆశలు ఉండవా జీవితం లేదా కోడికత్తి సీన్కి స్వేచ్ఛ అక్కర్లేదా మరి కోడికత్తి సీనుని బే బయటికి ఎందుకు తీసుకురాలేదు అతను బయటికి రావటానికి ఎన్ని కష్టాలు పడాల్సి వచ్చింది నానాగచాట్లు పడి కదా అతను బయటకు వచ్చాడు బెయిల్ దొరికింది అతనికి ఇంకా కేసు అయిపోలే సుమా బెయిల్ మాత్రమే దొరికింది అందుకని ఆ మధ్య ఒకసారి లెక్చర్లు ఇస్తున్నాడు ఏమంది జైల్లో ఉండటం ఎంత కష్టం జైల్లో ఉండటం ఎంత ఇబ్బంది పదహారు నెలలు జైల్లో ఉన్నా నాకు తెలుస్తుంది జైల్లో ఉంటే అని అంటే ఇప్పుడు ఆ బాబు తెలియడానికి అందరినీ జైల్లో పెడతావా నువ్వు మరి కోటికత్తి సీన్ అయినా అంతేగా ఇంకా నీకు డబ్బులు ఉన్నాయి కాబట్టి నీకు అవసరమైతే జైల్లో తన రూమ్ కూడా ఇచ్చాడని చెప్పి చాలా వార్తలు వచ్చినాయి నీకు బయట ఫుడ్ తెచ్చుకుని ఫుడ్ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు నీకు వార్తాపత్రికలు ఉండేవి నువ్వు టెన్నిస్ ఆడుకుంటానంటే సాక్షాత్తు జైల్లో కోర్టు కూడా వేశారు నీకే అంత కష్టమైనప్పుడు కోడికెత్త సీన్ సంగతి ఏంటి అందుకని ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్ని అబద్ధాలు ఆడినా కానీ ఇప్పుడు నీ మీద కేసులు ఉన్నాయి కాబట్టి నువ్వు అప్లై చేసుకోవాల్సి వచ్చింది నీకంత స్వేచ్ఛ స్వాతంత్ర కావాలి అనుకుంటే గనక అలాంటి కేసుల్లోకి వెళ్ళకుండా ఉండాల్సింది అలాంటి ఆర్థిక నేరాలు చేయకుండా ఉండాల్సింది నువ్వు ఆర్థిక నేరాలు చేసావు కాబట్టి నీ మీద కేసులు పెట్టారు నీ మీద ముప్పై రెండు కేసులు ఉన్నాయి నువ్వు మూడు వేల వాయిదాలు తప్పించుకున్నంత ఈజీ కాదు ఇవాళ విదేశాలకు పారిపోవటం నిన్న మొన్నటిదాకా ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే మోడీ అండ ఉంది కాబట్టి నీ బతుకు ఇంత బాగుంది మోడీ ఎండ లేకపోతే ఎప్పుడో నిన్ను మధ్యంతర ఎన్నికలు వచ్చిండయి ఆంధ్రప్రదేశ్కి ఏది ఏమైనప్పటికీ నువ్వు ఏవో కుంటి సాకులు చెప్పి ఎవరికో కళ్ళకి దంతలు కడతాను అంటే గనక కుదరదు నువ్వు నా కూతుర్ని చూడటానికి వెళ్తాను అంటే నీ కూతుర్లే ఓటు వచ్చారు నీ కూతురులేంటి చాలామంది వచ్చారు ఓటు వేయటానికి నీ కూతురు కాబట్టి వచ్చారు కానీ రాజకీయాల మీద ఇష్టంతో ఓటేయడానికి విదేశాల నుంచి బోళ్ళు మంది వచ్చారు వాళ్ళు గొప్ప నీ కోసం నీ కూతురు రావటం ఏం గొప్ప పైగా నీ కూతుర్లు వస్తే కూడా ఆ డబ్బులు కూడా గవర్నమెంట్తో కట్టిస్తావేమో నువ్వు అదే వాళ్ళైతే వాళ్ళ సొంత డబ్బులతో కట్టుకుని రావాలి ఏది ఏమైనా నువ్వు అబద్ధాలు చెప్పి కుంటి సాకులు చెప్పి కళ్ళకు గంతలు కట్టి నీ పబ్బం గడుపుకోవాలంటే మటుకు కుదరదు నువ్వు ఈ దేశం వదిలిపెట్టి వెళ్ళటానికి వీలేదు ఒకవేళ వెళ్ళాల్సిన పరిస్థితే వస్తే కనుక మోడీ దయ తెలిస్తే తప్పితే అంటే అప్పటికి మోడీ ప్రధానమంత్రిగా ఉంటే తప్పితే నీ పప్పులు ఉడకు థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ థ్యాంక్ యూ